బాల్ బాల్యంలో సావిత్రి తన స్నేహితులతో కలిసి ఆడుకుంటున్న దృశ్యం.
సావిత్రి సావిత్రి
సావిత్రి, సావిత్రి.
సావిత్రి సావిత్రి అదిగో సీమ చింతకాయలు పదండి, అదిగో అదిగో సీమ చింతకాయలు పదండి వెళ్ళి కోసుకుందాం, పదండి పదండి.
అయ్యయ్యో అందడం లేదే సావిత్రి, నువ్వు చెట్టెక్కు.
అవునవును సావిత్రి చెట్టెక్కు, అవునవును సావిత్రి చెట్టెక్కు. అమ్మా కొమ్మ విరిగిందమ్మా, రా అమ్మా పట్టుకో అమ్మా, పడిపోతున్నానమ్మా, అమ్మా రా అమ్మా, పడిపోతున్నానమ్మా, తొందరగా రా అమ్మా, అమ్మా రా అమ్మా, పడిపోతున్నానమ్మా, పట్టుకో అమ్మా.
ఏమండి ఇలా రండి, మీ ముద్దుల కూతురు ఏం చేసిందో వచ్చి చూడండి.
ఎంత బాగుంది కదా!
ఆ, మీరు ఇలాగే గారాబం చేస్తే రేపు చెట్టో గుట్టో ఎక్కి కాలో చేయి ఇరగొట్టుకుంటే దీన్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు? మన మెడకి గుదిబండలా తయారవుతుంది. అసలు ఇది ఆడపిల్లేనా?
అమ్మా అమ్మా నేను ఆడపిల్లని కాదా? ఈ సీమ చింతకాయలు తిను, ఎంత తీయగా ఉన్నాయో.
ఏమండి, మన సావిత్రికి తొందరగా పెళ్లి చేసి పంపించాలి. మీరు పెళ్లి పనులు మొదలు పెట్టండి.
అలాగే చూద్దాం.
సావిత్రి, సావిత్రి ఇలా రా.
ఆ వస్తున్నానమ్మా. ఏంటమ్మా?
ఇక నుండి ఇంటి పట్టునే ఉండి ఇంటి పని వంట పని అన్నీ నేర్చుకో.
ఎందుకమ్మా?
మీ నాన్న నీకు పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నాడు.
సరేలే అమ్మా.
ఏమండి, మన సావిత్రికి ఎక్కడైనా పెళ్లి నిశ్చయం చేశారా?
ఆ, పూనాలో ఉండే పూల కుటుంబంలో ఒక అబ్బాయితో పెళ్లి నిశ్చయం చేశాను. అబ్బాయి బడిలో చదువుకుంటున్నాడు.
సావిత్రి, సావిత్రి ఇలా రా.
ఆ వస్తున్నానమ్మా. ఏంటమ్మా?
ఇక నుండి ఇంటి పని వంట పని అన్నీ నేర్చుకో.
ఎందుకమ్మా?
మీ నాన్న నీకు పూనాలో ఉండే పూలే కుటుంబంలోని అబ్బాయితో పెళ్లి నిశ్చయం చేశాడు. అబ్బాయి బడిలో చదువుకుంటున్నాడంట.
సరే అమ్మా. ఈ సేఠ్జీ ఎలా ఉంటాడబ్బా? నాలా చింత చెట్లు ఎక్కుతాడా, బావిలో ఈత కొడతాడా, లేదా రాత్రిపూట మంచంపై పడుకొని చుక్కలు లెక్క పెడతాడా? ఏమో ఎవరికి తెలుసు. బడిలో చదువుకుంటున్నాడని చెప్పారు. పుస్తకాలు బాగా చదువుతాడేమో, ఎవరికి తెలుసు.
పెళ్ళైన తర్వాత సావిత్రి అత్తవారింట్లో.
అబ్బబ్బా, ఎంత దుమ్ముందో! అబ్బబ్బా.
అయ్యో అయ్యో సావిత్రి, ఏం చేస్తున్నావు?
ఇల్లు శుభ్రంగా ఉండాలి కదండి, దుమ్ము దులిపి సర్దుతున్నాను.
మరి నా పుస్తకాలను ఏం చేస్తున్నావు?
ఈ పుస్తకాల మీద చూడండి ఎంత దుమ్ముందో, దుమ్ము దులిపి సర్దుతున్నాను.
పేజీలు పోతాయి, జాగ్రత్త.
ఏ పేజీలు ఎక్కడికి పోవులేండి.
ఇదేంటి మరి, ఏ పేజీ ఇది?
ఏమో నాకేం తెలుసు, నేనేమైనా చదువుకున్నానా ఏంటి? ఇప్పుడు ఏమైందని మీరు ఇంత రగడ చేస్తున్నారు?
అది కాదు సావిత్రి, ఇవన్నీ జీవిత చరిత్రలు. ఇది చూడు, ఇది శివాజీ గురించి రాసినది. ఇది ఆయన ఫోటో.
ఎవరు? శివాజీనా? నాకు తెలుసు, మనవాడే కదా.
ఇది వాషింగ్టన్ గురించి ఇది వాషింగ్టన్ గురించి రాసినది. ఇది ఆయన ఫోటో.
ఈయనెవరు? పరాయి దేశం మనిషి వలె ఉన్నాడే.
మన దేశం అయితేనేం కాకపోతేనేం, మనిషి మంచి పనులు చేస్తే మనం అతని జీవితం, వ్యక్తిత్వం, విలువలు అన్నీ తెలుసుకోవాలి.
అబ్బో, ఈ సంగతులన్నీ మీ బుర్రలో ఉన్నట్టే చెప్తున్నారే.
ఆ, బుర్రలో ఉంచాలనే ప్రయత్నిస్తున్నాను. ఈ పుస్తకం చూడు, థామస్ పెన్ రాసిన మానవుని హక్కులు అన్న పుస్తకం. మనిషికి హక్కులెన్నో, బాధ్యతలేమెన్నో ఈ పుస్తకంలో రాసి ఉన్నాయి.
ఇవన్నీ చదివితే మీకేమొస్తుందండి?
అది కాదు సావిత్రి, ఒకప్పుడు మంచిగా ఉండే మతం మూర్ఖపు ఆచారాలతో సాంప్రదాయాలతో చిక్కకపోయింది. వీటన్నిటిని రూపుమార్చాలి.
జ్యోతి, అరే జ్యోతి, ఏం చేస్తున్నావురా?
ఏం చేస్తున్నావురా?
ఆ, సదాశివ్, గోవింద్, రండిరా రండి.
కూర్చోండి. అలా బయటికి వెళ్దాం పదరా.
ఎక్కడికి?
ఆ తెల్లజాతి మనిషి ఫర్రర్ లేదా ఆ పాఠశాలను ఒకసారి సందర్శించి వద్దాం.
సరే పద వెళ్దాం.
నమస్కారం అండి, బాగున్నారా?
నమస్కారం అండి టీచర్ గారు.
టీచర్ గారు.
పాఠశాల ఎలా నడుస్తుంది?
ఆ, ఆ, బాగానే నడుస్తుందండి.
పిల్లలందరూ ప్రతిరోజు వస్తున్నారా?
వస్తున్నారండి,
బాగా చదువుకుంటున్నారా?
చదువుతున్నారండి. మీరు పిల్లల గురించి ఇంత శ్రద్ధ తీసుకుంటున్నారు. ఇంటికి కేంద్రం ఆడమనిషి. ఆమె చదువుకుంటేనే కుటుంబం బాగుంటుంది, లేకపోతే లేదు. మీరు మీ ఆడవాళ్ళని చదివించకపోవడం అన్యాయం, ఘోరం.
ఆలోచిస్తామండి. సరే మరి వెళ్ళొస్తాం.
వెళ్ళొస్తాం. అలాగేనండి.
ఇంటికి కేంద్రం ఆడ మనిషి. ఆమె చదువుకుంటేనే కుటుంబం బాగుంటుంది, లేకపోతే లేదు. మీరు మీ ఆడవాళ్ళను చదివించకపోవడం అన్యాయం, ఘోరం.
ఎలాగైనా సావిత్రికి ఈరోజు చదువు నేర్పిస్తాను. పలక బలపం తీసుకెళ్తాను. సావిత్రి, సావిత్రి,
ఆ, వచ్చారా? రండి, కాళ్ళు కడుక్కోండి. రొట్టెలు కూర అన్నీ సిద్ధంగా ఉన్నాయి. మీరు రావడమే ఆలస్యం.
ఇప్పుడు నాకు రొట్టెలు గిట్టెలు ఏమి వద్దు, నువ్వు ముందిలారా.
అబ్బబ్బా, మీకు ఇవాళ ఏమైందండి?
ఈరోజు నుండి నువ్వు చదువు నేర్చుకోవాలి.
చదువుకోవడమా? నేనా? అమ్మో, నా వల్ల కాదండి.
లేదు, నువ్వు చదువు నేర్చుకొని తీరాల్సిందే. ఇలా రా.
అమ్మా, అబ్బో, నా వల్ల కాదండి.
ఇ- ఇదిగో ఇక్కడ కూర్చో. ఇదిగో పలక బలపం. ఆ ఆ ఈ ఈ ఈ ఈ అక్షరాలు దిద్దు.
ఆ ఆ ఈ ఈ
నేను అలా వెళ్ళొచ్చేసరికి రాయడం చదవడం నేర్చుకో.
సరేనండి. ఆ ఆ ఈ ఈ ఆ ఆ ఈ ఈ. అబ్బబ్బా, చేతులు నొప్పెడుతున్నాయి రాసి రాసి. అబ్బా, ఏదేమైనా సరే ఇవాళ ఈ అక్షరాలు నేర్చుకోనే తీరుతా. ఆ ఆ ఈ.
సావిత్రి, సావిత్రి, రాయడం చదవడం వచ్చిందా?
ఆ వచ్చిందండి, ఇదిగోండి. ఆ ఆ ఈ ఈ.
నేను అలా మన పాఠశాలకు వెళ్ళొస్తాను.
సరేనండి.
జ్యోతి, జ్యోతి,
అరే భవల్కర్, పాఠశాలకు అందరూ వస్తున్నారా?
పాఠశాల నడిపే పంతులు గారు రేపటి నుండి రావడం మానివేస్తాను అన్నారు.
అయితే ఇప్పుడు ఏదో ఒకటి ఆలోచించాలి.
సరేరా జ్యోతి, నేను వెళ్ళొస్తాను.
సరేరా.
ఏమైందండి, ఏదో ఆలోచిస్తున్నారు? ఏదైనా జరగరానిది జరిగిందా ఏంటి?
మన పాఠశాల నడిపే పంతులు గారు బడి మానేస్తానన్నారు. ఇప్పుడు ఏం చేయాలి?
దానికి మనమేం చేయగలం?
జ్యోతి, జ్యోతి,
అరే భవల్కర్, మన పాఠశాల గురించి ఏమైనా ఆలోచించావా?
నాకు ఆలోచన వచ్చిందిగా.
ఏంటిదది?
మన సావిత్రి చదువుకుంది కదా, తనే పంతులమ్మగా చేరితే ఎలా ఉంటుంది?
అమ్మో, నేనా? చదువు నేర్పడమా? నా వల్ల కాదు.
అవును సావిత్రి, నువ్వు చదువుకున్నావు కదా, తోటి ఆడవాళ్లకు చదువు నేర్పిస్తే తప్పేమిటి సావిత్రి?
అమ్మో, నాకు చెప్పడం రాదండి, నా వల్ల కాదు.
రేపటి నుండి నువ్వు చ ఆడపిల్లలకు చదువు నేర్పడానికి బడికి వెళ్ళాల్సిందే.
అమ్మో, నా వల్ల కాదండి.
ఎలా చెప్పాలో నేను నేర్పిస్తాను, నువ్వు చెప్తావు అంతే.
ఇదేం విడూరమో ఏమో, ఆడ ఆడపిల్లలు ఎక్కడైనా చదువుకుంటారా?
పాఠశాలకు వెళ్తుందంట పాఠశాలకు. ఎలా వెళ్తుందో నేను చూస్తాను.
ఎలా వెళ్తుందో నేను చూస్తాను. అలుపు నీళ్ళు పోస్తాను.
వీళ్ళు నాపై చెత్త వేశారు కదా, నేను ఇంకో చీర బ్యాగ్లో పెట్టుకొని వెళ్తాను. స్కూల్కి వెళ్ళాక చీర మార్చుకొని పిల్లలకు పాఠాలు చెప్తాను. నిన్న నేను గింత చేసినా కానీ ఇంకా పాఠశాలకు వెళ్తుంది. ఉమ్, ఉమ్.
ఆడపిల్లలు ఎక్కడైనా చదువుకుంటారా?
ఎలాగైనా ఆడపిల్లలకు చదువు నేర్పడమే నా లక్ష్యం. ఎన్ని ఆటంకాలు ఎదురైనా ఆడపిల్లలకు చదువు నేర్పిస్తాను.
ఈ విధంగా సావిత్రిబాయి చదువు నేర్చుకొని తాను విద్యావంతురాలై తన తోటి ఆడపిల్లలకు చదువు నేర్పింది. ఈ క్రమంలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా వేటిని లెక్క చేయలేదు. ఆ దంపతులు ఇద్దరూ ఆడపిల్లల కోసమే ప్రత్యేక పాఠశాలను స్థాపించారు. వారిని చదువుకునే విధంగా ప్రోత్సహించారు. చదువు వలనే దేన్నైనా సాధించవచ్చు. బాలిక చదువు భవితకు వెలుగు. ఆడపిల్లలందరూ చదువుకోవాలి.